Praise the Lord, hallelujah.
Praise Lord, hallelujah.
మేము ప్రస్తుతం దారకొండలో సువార్త పరిచర్య ముగించుకొని రాత్రి తోకరాయిలో ఆ ప్రార్థన కూడిక ముగించుకొని రాత్రి మా ప్రశస్త దైవజనులు జేమ్స్ గారి గృహంలో నివాసం ఉండి ప్రస్తుతం జేమ్స్ గారి గృహం నుంచి ఉన్నటువంటి కమ్మరి తోట అనే గ్రామంలో మరి ఇంటింట ప్రతి గృహంలో ప్రతి వ్యక్తిని కలిసి వాళ్ళ బాధల్ని వాళ్ళ సమస్యల్ని స్వీకరించి వాటిని ప్రభు యొద్దకు నడి పెట్టడానికి మీ సువార్త పరిచర్య ఎంచుకున్నాం.
Yes,
ఇంటింటికి వెళ్తున్నాం. మా కొరకు ప్రార్థన చేయండి. మాతో పాటు ప్రశస్త దైవజనులు నెహెమ్యా గారు, అలాగే మా సహోదరుడు రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి నాతో పాటు వచ్చినటువంటి ప్రదీప్ మరి గొప్ప పరిచర్య చేస్తున్నారు. రేయింబగలు పరిచయం చేస్తున్నారు. వీరి కొరకు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
amen, amen.
Amen. God bless.
Thank you sir.
తనకున్న ప్రతి పంటి నొప్పి నుంచి యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అన్నావు. యేసు నామములో గొప్ప కార్యం జరిగించి కృప చూపని అయ్యా, యేసే మంచి దేవుడు, నిజమైన దేవుడు అని తెలుసుకునే విధంగా కృప చూపని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రేమించిన ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి యేసయ్య, నిన్ను బట్టి వందనాలు. తనకున్న బలహీనతను ప్రభా బలపరచు. యేసే మంచి దేవుడు, నిజమైన దేవుడు అని తెలుసుకునే విధంగా కృప చూపు ప్రభా. ఎంత గొప్ప దేవుడు, ప్రేమించే దేవుడు, కనికరించే దేవుడు, దేవుడు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నీకోసం తన రక్తాన్ని చిందించాడు. మీరు ఎవరైనా కొట్టారా? మీ చెప్పిన వాళ్ళు హిందూ దేవతలు కానీ ఎవరైనా కొట్టారా? ఆ పెట్టారా? మరి అది ఒక్కసారి గమనించారు. మన కోసం ఆలోచించేవాడి కోసం ఆలో చూడాలి, మన కోసం ప్రాణం పెట్టినవాడి గురించి చూడాలి. అంతేగాని మనం వెళ్ళి మొక్కి, మనం వెళ్ళి బలిచ్చి, మనం వెళ్ళి మన రక్తం అంతా దారపోసి దానికోసం వ్యర్థమైన దానికోసం వేస్ట్. అంతేనా
చెప్పండి అయ్యగారు.
అయ్యా? ఒక్కటి గుర్తుంచుకోండి, సమస్యలు ఉంటాయి, సమస్య లేకుండా ఉండవు. మీకు వస్తాయి, మాకు సమస్యలు. అయితే ప్రభు నమ్ముకున్న వారికి సమస్యలు అది లెక్కే కాదు. ఇప్పుడు నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, నాకు ఇన్ని సమస్యలు ఉన్నాయి, నన్ను సమస్యల నుంచి బయటికి తీసేవాడు ఒకడు ఉన్నాడు, నాదుడు ఉన్నాడు, నాకు ధైర్యం ఉంది కదా, ఆ నిరీక్షణ ఉంది కదా. ఇప్పుడు మీ ఇప్పుడు మీ దగ్గర మీకు ఒక సమస్య ఉంది, మిమ్మల్ని గట్టెక్కించే వాళ్ళు ఎవరైనా, మీ బంధుమిత్రులు ఎవరైనా రాగలరా? రాలేరు, రాలేరు కదా. అందుకని వణుకుతున్నాయి చేతులు. ఇప్పుడు మనకేం కావాలి? ఎవరో ఒక నాదుడు ఉండాలి, కనిపించని శత్రువు అది ప్రభు. రక్షణ పొందాలంటే యేసుక్రీస్తు తప్ప మరొక మార్గం లేదు, అది గుర్తుపెట్టుకోండి. అది మా ఎందుకంటే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టి
మా వాళ్ళందరూ ఉన్నారు, ఇల్లు మా వాళ్ళే. వీలైతే ప్రార్థన చేయండి అంటే.
ఇచ్చారు, ఇచ్చారు. చాలా సంతోషం.
అంటట్లేదు బాబా, కాదంటలేదు. వ్యక్తిగతంగా మీరు రక్షణ పొందాలి, అది నేను అంటుంది.
కరెక్టే.
దేవుడు ఇచ్చి ఇచ్చేదాని గురించి మీరు ఆశ ఆయనకి ఏది వద్దు అంటే మీ హృదయం నాకు ఇమ్మంటున్నాను.
హృదయం కావాలి.
ఆ హృదయంలో దేవునికి ఇవ్వండి, అదే నేను అంటున్నాను. అది వద్దు, ఇంకేం వద్దు, ఓకేనా?
దేవుడి విషయము మనం అన్ని అంటాం ఏ దేవుడైనా ఒకటే కదా, ఇంకోలాగా కాదు కదా.
మీరు ఏమి ఇచ్చినా మీ దగ్గర పాలు ఒకటి పెడతారు, పక్కన విషం పెడతారు, పాలు రెండు ఒకటేనా?
మాకు ఒక మా బామ్మర్ది
నేను ఒక మా ప్రశ్న, పాలు ఒకటి పెడతాను గ్లాసులో, మరొక గ్లాసులో విషం పెడతాను, రెండు ఒకటేనా?
ఒకటి కాదు కదా.
మరి ఏం చేస్తారో వివేచించి విషం ఏంటో పాలు ఏంటో తెలుసుకొని అప్పుడు తాగుతారు. అన్నీ ఒకటి కాదు, అలా అనుకొని తొందరపడకండి.
తొందర ఏముంది,
అన్ని అన్ని దేవుళ్ళు ఒకటి కాదు.
తొందర పడితే సుఖం లేదు కదా.
అది అయ్యా, నేను ఏమైనా బాధ పెట్టానా?
కానీ లే లేదు,
మంచి మాట మాట్లాడాను కదా. ప్రభువుకి చోటు ఇవ్వండి హృదయంలో, కార్యాలు జరుగుతాయి.
మీరు మీరు అన్న దానికే ఇప్పుడే చెప్తున్నాను. మాకు సొంత మా మా ఆవిడ గారు వాళ్ళు ఉన్నారు, అది పెద్దగా చెప్తారు. మాకు ఏమైనా ఇది వచ్చిన ప్రార్థన చేయాలి బాబా అంటారు. దాంట్లో నేను చేసిన కానీ నేను హిందూ వాడే, నేను ఇలాంటి వాడు అంటాను.
అందరూ మనుషులే, మనుషులే.
కాకపోతే అందరూ ఒకటే నాకు.
సరే సరేనా?
సరే సరే,
సరే బా, వెళ్తామైతే.
మంచిది బా.
నిత్యుడకు తండ్రి మీకే స్తోత్రాలు, సమాధానకర్త మీకే స్తోత్రాలు, ఆశ్చర్య మహాశ్చర్య కార్యములు చేయువాడా మీకే స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు. God bless you. మీ పంటల్ని, మీ పాడి పశువుల్ని సమస్తాన్ని దేవుడు దీవిస్తాడు. God bless you. ప్రార్థన చేసుకోండి.
మాదుమల్లి గ్రామంలో పంట పొలాల్లో పంట కోసినటువంటి మన సహోదరి సహోదరులు కూడా మరి సువార్త అందిస్తున్నటువంటి మరి స్టీఫెన్ అన్నయ్య గారు, అలాగే ప్రదీప్ అన్నయ్య గారు మరి చూస్తున్నాం ఈ వీడియోలో. వారి యొక్క ప్రయాసం వ్యర్థం కాకుండా దేవుడు ఫలింప చేయను గాక. గోరెగల చదువుకోమా, చాలా బోల్ విషయం వచ్చేసట.
Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్.
ఈరోజు దేవుని మహాకృపను బట్టి అమ్మగారికి ఇచ్చిన దర్శనం, జేమ్స్ గారి భార్య పాస్టరమ్మ గారికి ఇచ్చినటువంటి దర్శనం ప్రకారం అన్నవరం గ్రామం వెళ్ళమని దేవుడు చెప్పాడు. అన్నవరం గ్రామంకి వెళ్ళాం. ఈ గ్రామంలో చీకటి శక్తులతో బంధింపబడుతున్న వారి కొరకు ప్రార్థన చేశాం. ప్రజలందరినీ డోర్ టు డోర్ పలకరించి వారి బాగోగులు తెలుసుకొని బ్రతిమలాడి నొప్పించకుండా ఒప్పించి ప్రభు గురించి చెప్పాము. ప్రభు.
మీ కొరకు ప్రాణం పెట్టాడు, ప్రభు ఉన్నాడని ధైర్యపరిచాము. దేవుని మహాకృపను బట్టి అద్భుతమైన సువార్త జరిగింది. ఈ గ్రామంలో చర్చి లేదు, సేవకుడు లేడు, ఈ గ్రామంలో కనీసం ఒక్క క్రైస్తవుడు లేడు. ఈ గ్రామం కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోమనవి. ఆమేన్.
ఆమేన్.
God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.
Thank you. ఆమేన్.